మనం కూడా రుద్రంలో అవే మాటలు చెప్తాం. నాన్నగారండి తప్పైపోయింది నాన్నగారండి, నాన్నగారండి ఇంకెప్పుడు చేయండి నాన్నగారండి అని ఒకటికి రెండు మాటలు నాన్నగారండి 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 అని ఎలా అంటామో రెండు వైపులా నమస్కారం వేస్తూ రుద్రం అలాగే చెప్తాం. అందుకే నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో మంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ. అలా నమః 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 నమః, అటు నమః ఇటు నమః, అటు నమః ఇటు నమః. అయ్యా నమస్కారం పెడుతున్నా క్షమించు, అయ్యా నమస్కారం పెడుతున్నా క్షమించు. సరేపో, ఆయన చల్లబడ్డాడు అనుకోండి, మనం చల్లబడతాం, లోకం చల్లబడుతుంది. ఇప్పుడు ఆయన ఉండడం ఆయనకా మనకా ఉపకారం? ఆయన ఉండడం మనకు ఉపకారం. ఆయన వెంటనే అనుగ్రహిస్తాడు. వెంటనే అనుగ్రహించి ఇంట ప్రశాంతత కల్పిస్తాడు. కాబట్టి సద్యోజాత ముఖమున్నవాడు అని పిలుస్తారు. అందుకని సద్యోజాతుడు అని పేరొచ్చిన శివాలయాలన్నిటిలోకి ఆగమంలో చాలా గొప్పది అని దేన్ని పిలుస్తారంటే, పశ్చిమాభిముఖమైనటువంటి శివలింగం ఏ గుళ్ళో ఉంటుందో ఆ శివాలయం మిగిలిన శివాలయాలన్నిటికన్నా గొప్పది. ఎందుకంటే శివుడి యొక్క పశ్చిమ ముఖం సద్యోజాత ముఖం. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః అని ఆయన పంచమంత్ర పఠనంలో చెప్తాం కదా. సద్యోజాతుడు అంటే అప్పటికప్పుడు అక్కడికక్కడ కోరిక తీర్చడానికి వచ్చి కటాక్షించేటటువంటి లక్షణం ఉన్నవాడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఇటువంటి అనుగ్రహ ప్రదాత కాబట్టి ఆయనకి కార్మిక మలము లేదు. అంటే గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి వచ్చి కూర్చున్నవాడు కాడు. అలాంటి ఫలితాన్ని అనుభవించి మనం బాధపడుతుంటే మన బాధ పోవడానికి మార్గం కల్పించడానికి వచ్చి ఆయన కూర్చున్నాడు. ఇది కార్మిక మలము లేనివాడు. మూడవది మాయిక మలము అంటారు. మాయిక మలము అంటే మాయ. మాయ అన్న మాటకు అర్థం తేలికగా మీకు అర్థం అవ్వాలంటే నామము రూపము ఈ రెండిటినే మాయ అంటారు. అసలు వస్తువు ఏదో అది కనపడదు, పేరు పెట్టింది ఏదో అదే కనపడుతుంది. దీన్ని మాయ అని పిలుస్తారు. మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒక్క ఉదాహరణ చెప్తే మీరు పట్టేసుకుంటారు. వెనకటికి ఒక ఆయన బంగారం కొట్టు నడిపేవాడు. ఏదో రాత్రి 8 అయ్యేటప్పటికి ఆయనకి 104 జ్వరం వచ్చేసింది. అంత జ్వరం వచ్చేసి చలి కుదుపు వచ్చి ఇంకా కొట్లో కూర్చోలేక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ఒరే రాత్రి కొట్టుకి జాగ్రత్తగా దింపు, ఆ ఎదురుగుండా ఉన్నటువంటి చట్రం తాళాలు జాగ్రత్తగా వేసిరా ఇంటికి అని కొడుక్కి చెప్పి వెళ్ళిపోయాడు. మంచి జ్వరం సంధిలో ఉన్నాడు, పడుకున్నాడు, నిద్రపోయాడు. ఏదో ఔషధం సేవించాడు. తెల్లవారేటప్పటికి జ్వరం తగ్గింది. కొడుకుని పిలిచాడు, ఏరా రాత్రి కొట్టంతా జాగ్రత్తగా ఉందా, తలుపులేసి తాళాలేసి వచ్చావా, లోపల ఉండవలసిన బంగారం అంతా ఉందా అన్నాడు. కొడుకు అన్నాడు, నాన్నగారు లోపల బంగారం ఏం లేదన్నాడు. బంగారం లేకపోవడం ఏమిట్రా, పరిగెత్తుకెళ్ళి చూసిరా అన్నాడు. గబగబా కొడుకెళ్ళి కొట్టు తాళం తీసి చూసి మళ్ళీ తాళం వేసేసి వచ్చి, నాన్నగారు లోపల బంగారం ఏమీ లేదన్నాడు.
బంగారం లేకపోవడం ఏమిట్రా అన్నాడు. నిజం నాన్నగారు, చంద్రహారాలున్నాయి, ఉంగరాలున్నాయి, కేయూరములున్నాయి, కంకణాలున్నాయి, వడ్డాణాలున్నాయి, కర్ణాభరణములున్నాయి, పాపట పిందెలున్నాయి, గాజులున్నాయి, ఉంగరాలున్నాయి, బంగారం మాత్రం లేదు. తండ్రి అన్నాడు, ఓరి మూర్ఖుడా, బంగారం లేని ఆభరణాలు ఉంటాయిరా? బంగారం లేదు ఆభరణం ఉంటుందా? ఆభరణం లేకపోయినా బంగారం ఉంటుంది. చంద్రహారం ఉండక్కర్లేదు, కరిగించేస్తే బంగారం ఉంటుంది. బంగారానికి విలువ, చంద్రహారానికి కాదు విలువ. చంద్రహారం పొడుగు చూసి డబ్బుచ్చుకోరు, చంద్రహారం బరువు చూసి డబ్బుచ్చుకుంటారు. అందులో ఎంత బంగారం ఉంది చూస్తారు. బంగారం ఇవ్వకుండా చంద్రహారం ఇవ్వండి అంటే ఇస్తారా? చంద్రహారం లేకపోయినా బంగారం ముద్దగా ఇంట్లో పెట్టుకోవచ్చు, అంతే విలువ. ఒరే ఉన్నది బంగారమేరా, చంద్రహారాలుగా, గొలుసులుగా, ఉంగరాలుగా, కేయూరములుగా, పాపట పిందెలుగా ఉంది, బంగారం లేదంటావే మూర్ఖుడా, ఉన్నది ఆభరణములు బంగారమే. కొడుకన్నాడు, బంగారం ఎక్కడుందండి? చంద్రహారాలున్నాయి, గొలుసులున్నాయి, ఉంగరాలున్నాయి, బంగారం బంగారం అంటారేంటి? ఒరే బంగారమేరా చంద్రహారాలు గొలుసులైంది. అలాగే ఉన్న ఆ ఒక్క పరమాత్మయే ఇన్ని రూపాలు పొందాడు. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్, ఇన్ని రూపాల్లో ఉన్నవాడు వాడొక్కడే. మాయా అంటే అంతటా ఉన్నది వాడొక్కడే అని అనుకోకుండా వాడు వీరు వీరు వేరు అనుకుని పేరు చెప్పి మాయలో పడిపోడు. మాయలో పడిపోయి అక్కర్లేని పాపాలన్నీ వాడు పాడవ్వాలి, నేను బాగుండాలి, నాది గట్టి నీది అవుటు, ఇలా ఉండేటటువంటి ప్రవృత్తికి మాయా అంటారు. ఆ మాయ చేత మనం మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటాం. ఆ మాయ లేనివాడు ఆయన. అందుకని మాయిక మలము ఆయనకి లేదు, మాయిక మలము మనకుంది. కాబట్టి ఆణవ మలము, కార్మిక మలము, మాయిక మలము మూడిటితో తయారైన వాళ్ళం మనం. ఈ మూడు మలములు లేకుండా తయారైన వాడు పరమేశ్వరుడు. తయారైన వాడన్న మాట కూడా వాడకూడదు, ఆయన యందు లేవు అంతే. అటువంటి వాడు ఆయన కానిది ఒకటి ఉన్నది అని చెప్పడం కుదరదు. అసలు ఆయన కానిది ఇది ఉందండి, శివుడు కానిది ఏదైనా ఉందా అని నేను అడిగాను అనుకోండి, మీకు లోకంలో నేను ఒకటి చూపిస్తాను, శివుడు కానిది ఒకటి ఉన్నది అని చెప్పడానికి ఏదీ లేదు. శివుడే అష్టమూర్తి అని పిలుస్తారు. శివుడే మనం ఈ కంటితో చూడడానికి వీలుగా 8 రూపములను పొందుతాడు. అయితే చిత్రం ఏంటంటే ఈ 8 రూపాల్ని కూడా పూర్తిగా పూజ చేయడం ఎవరికీ సాధ్యం కాదు. అందులో మొదటిది భూమి, రెండవది నీరు, మూడవది నిప్పు, నాలుగవది వాయువు, ఐదవది ఆకాశం, ఆరవది సూర్యుడు, ఏడవది చంద్రుడు, ఎనిమిదవది జీవుడు. నేను నేననుకుంటుంటానే జీవుడు, ఆ జీవుడు ఎనిమిదవది. ఈ 8 శివుని యొక్క మూర్తులు, అందుకే అష్టమూర్తులు అని పిలుస్తారు. భూరంభం శనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్.
ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యేవ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రంలో. ఈ ఎనిమిదిగా ఉంటాడు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఈ ఎనిమిది కానిది ఒకటి ఏమైనా ఉందా లోకంలో? ఉండదు. ఎనిమిదే ఉంటాయి. పృథివీ, భూమి శివస్వరూపం. ఇప్పుడు నాకు చెప్పండి, అసలు మనం అనుభవిస్తున్నటువంటి సుఖమన్న మాట ఏది ఉన్నా శివుని యొక్క ఉచ్ఛిష్టమే. శివుని వలననే సుఖమున్నది. ఈ భూమి లేదు, ఎక్కడ నిలబడతావు? ఈ భూమి లేదు, పంట ఎక్కడి నుంచి వస్తుంది? ఈ భూమి లేదు, ఇల్లు ఎక్కడ కడతావు? ఈ భూమి లేదు, భూమిలోంచి బొగ్గు రాకపోతే, భూమిలోంచి పెట్రోల్ రాకపోతే, భూమిలోంచి ఇనుము రాకపోతే కారు ఎక్కడి నుంచి తయారు చేస్తావు? విద్యుత్ శక్తి ఎలా తయారు చేస్తావు? నీరు లేదు, ఏం తాగి బతుకుతావు? పంట పండకపోతే ఏం తిని ఈ జీవరాశులన్నీ జీవిస్తాయి? గాలి లేదు, అసలు ప్రపంచం ఎలా నిలబడుతుంది? నిలబడదు. అగ్ని లేదు, ఎలా బ్రతుకుతుంది ఈ ప్రపంచం? ఉండదు. పృథివీ ఆపస్తేజోవాయు ఆకాశములు ఆయనే. ఆకాశముగా అంతటా నిండిపోయినవాడు వ్యోమవత్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఆకాశమై నిండిపోయినవాడు ఆయనే. సూర్యుడిగా ఉన్నవాడు ఆయనే. సూర్యుడుగా ఆయన లేడనుకోండి, అసలు లోకానికి ఆరోగ్యం ఎక్కడుంటుంది? ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సూర్యకిరణముల యొక్క స్పర్శ వలన రోగకారకములైనటువంటి జీవులు చనిపోతాయి. సూర్య కిరణములు పడితే చాలు ఆరోగ్యం లభిస్తుంది. అందుకే పూర్వం కేవలముగా సూర్యకిరణములు పడినటువంటి పదార్థములను కొన్నింటిని తినేవారు. ఆ పదార్థములు తినకుండా ఉండేవారు కాదు. రేగుడియాలని పెట్టేవారు ప్రత్యేకం. అవేమి ఆ నూనెలోనో ఎందులోనో వేయించరు. రేగుపళ్ళు తీసుకొచ్చి సూర్యకిరణాల్లో పెడతారు, గట్టి పడతాయి. ఆ రేగుపళ్ళు రేగు ఒడియాలు దాచుకుని ఆ ఒడియం తినేవారు. అసలు ఈ గడ్డ గడ్డంతా రేగు చెట్లతో కూడుకున్నటువంటిది. ఆ రేగు పండు తింటే సూక్ష్మక్రిములు నశిస్తాయి, అది ఆరోగ్యకారకం. అలాగే అప్పడం ఒత్తి సూర్యకిరణాలకు ఎదురుగుండా తీసుకొచ్చి పెడతారు. పెడితే సూర్యకిరణముల చేత అప్పడం ఎండుతుంది. ఆ ఎండిన అప్పడాన్ని తీసుకెళ్లి డబ్బాలో పెట్టి ఉంచుతారు. ఎన్ని నెలలు ఉంటుంది? పాడవదు. సూర్యకిరణములు తగిలితే సూక్ష్మక్రిములు పోయి నిలవ ఉండే శక్తి వస్తుంది. సూర్యకిరణములే ఆరోగ్యమునకంతటికీ కూడా కారణము. అటువంటి సూర్యబింబంగా ఉండేటటువంటి వాడు పరమశివుడు. ఏది ఆయన వంక చూస్తూ ఓ రోజు పొద్దున్నుంచి సాయంకాలం వరకు పూజ చేయి, సాధ్యమా? అసలు పువ్వు నువ్వు విసిరింది ఆయన మీద పడుతుందా? నువ్వు వేసిన నీళ్లు ఆయన మీద పడతాయా? చెయ్యలేవు. పృథివీకి అంతటికీ పూజ, ఈ భూమండలానికి అంతటికీ పూజ చేయగలవా? చెయ్యలేవు. ఉన్న నీటికి అంతటికీ పూజ చెయ్యలేవు. గాలికంతటికీ పూజ చెయ్యలేవు. ఆకాశానికంతటికీ పూజ చెయ్యలేవు. అగ్నికంతటికీ పూజ చెయ్యలేవు. చంద్రబింబానికి పూజ చెయ్యలేవు. జీవుడికి పూజ చెయ్యలేవు. నేను నేనంటున్నావే, ఆ నేనన్నది ఎక్కడుందని దానికి పూజ చేస్తావు? చెయ్యలేవు. మరిప్పుడు ఆ ఎనిమిది శివుడైతే అసలు ఆయనకి పూజలా చెయ్యలేం. కాబట్టే ఈ ఎనిమిదింటికి ప్రతినిధులుగా మళ్ళీ ఎనిమిది లింగాలుగా వచ్చాడు ఆయన. అందుకే కంచిలో పృథివీలింగం, కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడు ఈ పృథివీకంతటికీ సంకేతం. పృథివీ పట్ల మనం అనేకమైనటువంటి దోషాలు చేస్తాం. పృథివీ సూక్తం అని అందులో చెప్తారు. యన్మృత్తికా ధననే పాపం, భూమి మీద గట్టిగా తాళనం చేయకూడదు. నడిచి వెడుతున్నాడు అనుకోండి, చప్పుడు అవ్వకూడదు. చప్పుడైందనుకోండి భూమిని తాళనం చేసిన దోషం వస్తుంది. నిష్కారణంగా భూమిని తవ్వకూడదు. కారణం లేకుండా పుల్ల ముక్కెట్టి, గోళ్ళెట్టి, వేళ్ళెట్టి, కాళ్ళెట్టి మట్టి తవ్వాడనుకోండి దోషం వస్తుంది. మృత్తికని నిష్కారణంగా కొట్టకూడదు. మృత్తిక మీద ఎక్కడ పడితే అక్కడ మలమూత్ర విసర్జన చేయకూడదు. ఈ దోషములు పోవాలంటే పృథివీలింగానికి పూజ చెయ్యాలి, ఆయన్ని దర్శనం చేసి నమస్కరించాలి. కంచిలో పృథివీలింగమై ఉన్నాడు. మట్టి దేనికి కరిగిపోతుంది? నీటికి కరిగిపోతుంది. మట్టి మీద నీళ్లు పోసామనుకోండి కరిగిపోతుంది. మరి పృథివీలింగం అయితే దాని మీద అభిషేకం ఎలా? నీళ్లతో ఎలా అభిషేకం చేస్తారు? అందుకే కంచిలో పృథివీలింగానికి నీళ్లతో అభిషేకం చేయరు, మల్లె నూనెతో అభిషేకం చేస్తారు. ఒక్క మల్లె నూనె పోస్తారంతే ఏకాంబరేశ్వర లింగం మీద. మీరు ఇప్పటికీ కంచి వెడితే పక్షి గూడులా ఉంటుంది. దేంతో అభిషేకం చేస్తారండి అని అడిగారు అనుకోండి, అక్కడికి గంగా జలాలు అవి పట్టుకెడితే చేయరు, ఒక్క మల్లె నూనెతో అభిషేకం చేస్తారు. జలములు, ఈ నీరంతా కలిపి జంబుకేశ్వరంలో ఉంది శివలింగం, జలలింగం అంటారు. ఆ శివలింగం దగ్గర నీరు ఊరుతూ ఉంటుంది, కానీ ఎవరి మీద చల్లరా నీటిని తోడేసి పక్కన పోసేస్తుంటారు. నీటికంతటికీ ఆయన గుర్తు జలలింగం. అరుణాచలం అగ్నిలింగం, చిదంబరం ఆకాశలింగం. అలాగే కంచిలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం. పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశములు. శ్రీకాళహస్తిలో వాయులింగం. అందుకే ఇప్పటికీ ఈ భూమి మీద ఉన్న గాలి అంతా నేనే అని చెప్పడం కోసమని కాళహస్తీశ్వర లింగానికి ఎదురుగుండా పెద్ద ప్రమిదలో రెండు ఒత్తులు వెలుగుతూ ఉంటాయి. మిగిలినటువంటి దీపాలన్నీ అలా నిలబడి ఉంటాయి. ఈ ఒక్క రెండు ఒత్తులు శివలింగానికి ఎదురుగుండా ఉంటాయి. గాలి అంతా ఏది అంటే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఆయన విడిచిపెట్టి పీల్చే గాలే ప్రపంచమంతా ఉంటుంది. గాలి నేనేను సుమా అని చెప్పడానికే శ్రీకాళహస్తిలో శివలింగం ఎదురుగుండా ఉన్నటువంటి ప్రమిదలో ఉన్న రెండు ఒత్తులలో వెలుగుతున్న దీపాలు ఎప్పుడు కదులుతుంటాయి ఇలా.
ఒకానొకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు ఇదంతా ఉట్టి తప్పు మాట, ఎక్కడి నుంచో గాలి వస్తోంది, కదులుతున్నాయి ఆ ఒత్తులు, తలుపులన్నీ వేసేసారనుకోండి, ఆక్సిజన్ అయిపోయింది అనుకోండి, దీపం నిధనం అయిపోతుంది. ఏదో చిన్న ఒత్తి వేసి ఓ గాజు ఇది అడ్డు పెట్టి దానికి పైన చిన్న జాగా ఉంటుంది, దాని మీద మూత పెట్టేశారనుకోండి, లోపల ఉన్న ఆక్సిజన్ అయిపోతే దీపం నిధనం అయిపోతుంది, ఆరిపోతుంది. శ్రీకాళహస్తిలో అలా జరుగుతుంది అని ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళు తలుపులన్నీ వేసేశారు. మేము చూస్తాం ఎందుకు ఆరిపోవో దీపాలని. అన్ని దీపాలు ఆరిపోయాయి. కాళహస్తీశ్వరుడు ఎదురుగుండా ఉన్న రెండు దీపాలు మాత్రం ఆక్సిజన్ లోపల అయిపోయినా కూడా శివ ఆ రెండు జ్యోతులు మాత్రం అలా కదులుతూ వెలుగుతూనే ఉన్నాయి. ఈ దేశానికి సంబంధించని వాళ్ళు, ఈ మతానికి సంబంధించని వాళ్ళు, పశ్చిమ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశారు. ఇది ఈ దేశం యొక్క గొప్పతనం అని. కాబట్టి వాయువు కాళహస్తీశ్వరలింగం అయి ఉన్నాడు. అలాగే సూర్యుడికి చెయ్యలేం కాబట్టి సూర్యలింగంగా కోణార్కలో శివలింగం ఉంది. అలాగే చంద్రుడికి పూజ చేయలేం కాబట్టి చంద్రలింగంగా ఒరిస్సాలో సీతాకుండంలో వెలిశాడు. యజమాని నేను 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 అన్న భావనకి పూజ చెయ్యలేం కాబట్టి కాఠ్మండు నేపాల్ యజమానలింగం అయ్యాడు పశుపతినాథ్. కాబట్టి ఈ నేను ఆ నేనులో కలిసిపోయి అఖండమైపోవాలి, అందుకే పశుపతినాథ్ అయ్యాడు. ఇప్పుడు ఈ 8 మూర్తులాయనే, 8 మూర్తులాయనై 8 లింగములుగా మారాడు. ఆయన కానిది, ఆయన వలన పొందని సుఖము ఈ లోకంలో ఏముంది నాకు చెప్పండి. అందుకే కృతజ్ఞతతో భయంకరమైనటువంటి పాపం చేయించాలి వీడితో అనుకుంటే 2 శాపాలు ఇస్తారు. ఒకటి, నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక, నీ జీవితమునందు నీకు శివభక్తి లేకుండుగాక అని శపిస్తారు. ఇంట్లో జిల్లేడు చెట్టు పుట్టిందనుకోండి, ఐశ్వర్యం పోతుంది. అందుకే ఇంట్లో జిల్లేడు చెట్టు పుడితే వెంటనే జిల్లేడు చెట్టు తీసేస్తారు. ఇంటి ప్రహారీ గోడ బయట ఉండాలి తప్ప ఇంట్లో జిల్లేడు చెట్టు ఉండకూడదు. 2, శివభక్తి నీకు కలగకుండుగాక. వాడికి శివభక్తి లేకుండా పోయిందనుకోండి, వాడంత కృతజ్ఞుడు ఇంకొకడు ఉండడు. రౌరవాది నరకాలకు పోతాడు, కొన్ని కోట్ల జన్మలు తిర్యక్కుగా పోతాడు.